రణ్వీర్ ఆశగా చెంబాతో నువ్వు ఈరోజు ఆ ఆత్మని బంధిస్తావు కదా అని అడుగుతుండగా, తప్పకుండా రణ్వీర్ అని గంభీరంగా చెప్పి తన మంత్రదండంతో కాలాన్ని ఆహ్వానిస్తుంది. కాలా అని పిలవగానే ఆ మహాకాల సర్పం ప్రత్యక్షమవుతుంది. నువ్వు వెళ్ళి ఆ ఫోటో ముందున్న పూల మీద నీ కాలకూట విషాన్ని ప్రయోగించు, అవి వాడిపోయేలా నేను ఆ ఆత్మని బంధిస్తాను అని ఆజ్ఞాపిస్తుంది చెంబ. అలాగే అని ఆ పాము అక్కడి నుండి అమరింటికి బయలుదేరుతుంది. ఇక పాము లోపలికి ఎంటర్ అవుతూ ఉండగా బాగి టిఫిన్ క్యారియర్స్ని పట్టుకొని డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక ఆరు ఫోటో ఉన్న రూమ్లోకి ఆ మహాకాల సర్పం లోపలికి వస్తూ ఉంటుంది. ఆరు విండో దగ్గర నిలబడి పాము రావడం అంతా గమనిస్తూనే ఉంటుంది. ఇక పాము ఆ పూలపై తన విషాన్ని చిమ్ముతుందా? బాగి అడ్డుకోగలదా? ఆత్మని చెంబ బంధిస్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.